Hello everyone, so మీ అందరికి తెలిసిందే, నేను మళ్ళీ తిరిగి వచ్చేసాను. మీకు మంచి మంచి వీడియోలతోటి ముందుకు వచ్చాను. అది ఏంటి అనుకుంటున్నారు కదా, చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఒక టెక్నీషియన్ వచ్చి మనకు డెమో నేర్పించి వెళ్ళాక అసలు ఎలా వెళ్ళాలి, అసలు ఎలా ఆపరేట్ చేయాలని చాలా మందికి చిన్న చిన్న డౌట్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఆ చిన్న చిన్న డౌట్స్ రోజు ఒక వీడియో తోటి మీ ముందుకు వస్తాను. సో ఇప్పుడైతే స్పెషల్ గా మీకైతే ఒక పెన్ డ్రైవ్ అయితే ప్రొవైడ్ చేస్తాం కదా. సో ఆ పెన్ డ్రైవ్ లోకి వెళ్ళి మీరు డైరెక్ట్ గా ఈ డిస్ప్లేకి ఎలా కాపీ చేసుకోవాలి, ఆ కాపీ చేసుకున్న దాన్ని ఏ విధంగా మనం ఆపరేట్ చేసుకోవాలనేది ఒక చిన్న వీడియో తోటి మీ ముందుకు వచ్చాను. ఒకసారి చూపిస్తాను రండి. సో ఇక్కడ చూడండి, మన ఈ డిస్ప్లే ఉంది కదా, ఈ డిస్ప్లేలో మనకి ఈ పెన్ డ్రైవ్ ఎక్కడ పెట్టాలనేది కూడా, అంటే కొత్తగా తీసుకునే వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను, ఆల్రెడీ మీకు వచ్చిన వాళ్ళకైతే అవసరం ఉండదు. సో పెన్ డ్రైవ్ పెట్టుకోవడానికి మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ అనేది ఉంటది. సో ఈ టూ ఆప్షన్స్ లలో మనం ఎక్కడైనా కూడా మనం పెన్ డ్రైవ్ అనేది పెట్టచ్చు. సో మనం ఇక్కడ పెన్ డ్రైవ్ పెట్టాక మనకి ఒక బీప్ సౌండ్ అనేది వస్తుంది ఖచ్చితంగా, విన్నారు కదా. సో ఈ బీప్ సౌండ్ వచ్చినప్పుడు మనకి ఈ పెన్ డ్రైవ్ అనేది యాక్సెప్ట్ చేసినట్టు ఈ డిస్ప్లే అనేది. సో మనం ఇక్కడ ఈ పెన్ డ్రైవ్ ఆప్షన్ ఉంది చూడండి, మళ్ళీ నేను క్లిక్ చేస్తాను. ఇక్కడ ఈ పెన్ డ్రైవ్ ఆప్షన్ ఉంది కదా, దీన్ని మనం డబుల్ క్లిక్ చేసామనుకోండి, మనకి ఈ పెన్ డ్రైవ్ లో ఏవైతే డిజైన్స్ ఉన్నాయో సో అవన్నీ మనకు ఓపెన్ అవుతాయి. అండ్ అంతేకాదు, చాలా మంది ఇంకేం అడుగుతున్నారంటే, మేడం మీరు బుక్స్ పంపించారు, బుక్స్ లో డిజైన్స్ ఏవి, అసలు ఇవేవి, అసలు ఏం అర్థం అవ్వట్లేదు అని అంటున్నారు. సో అసలు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ మీరు ఏ బుక్ తీసుకున్నారు, మనం సిక్స్ బుక్స్ ఇస్తాం కదా, అందులో ఏ సెట్ అనుకున్నారు, సెట్ ఫోరా లేకపోతే సెట్ ఎన్నా లేకపోతే సెట్ వన్నా, అసలు ఏ సెట్ అనుకుంటున్నారో ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తాను రండి మీకు. ఇక్కడ చూడండి, మనకు సెట్లు ఇట్లా లైన్ గా ఉన్నాయి, set one, set four, set seven అని. ఈ సెట్ సెవెన్ లో ఫర్ సపోజ్ మీరు సెట్ సెవెన్ లో వెళ్ళారనుకోండి, సెట్ సెవెన్ లకి మనం డబల్ క్లిక్ చేస్తే మనకి సెట్ సెవెన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి హెచ్ హెచ్ థర్టీ ఫైవ్ అంటే మనకు సెట్ సెవెన్, సెట్ సెవెన్ లో హెచ్ థర్టీ ఫైవ్ అనేది కస్టమర్ కానీ లేకపోతే మీరు కానీ ఈ విధంగా మనం చూసుకోవాలి. ఇన్ కేస్ ఇంకే ఇంకో ఒకవేళ ఇన్ కేస్ కొంతమంది కస్టమర్లు ఏంటంటే మనం పీడిఎఫ్లు పంపిస్తాం కదా, సో ఆ పీడిఎఫ్లు అనేది మనకు ఇవి సెట్వి కదా, ఇలా ఉంటాయి చూడండి పీడిఎఫ్ అనేది. సో మనం ఏదైతే థౌజండ్లనా లేకపోతే టూ థౌజండ్లనా లేకపోతే ఫైవ్ హండ్రెడ్లనా ఆ పీడిఎఫ్ ఆధారంగా మనము ఇలా మనం ఓపెన్ చేసుకొని ఏదైతే కాపీ చేసుకోవాలనుకుంటున్నామో ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు సెట్ సెట్ లోకి వెళ్దాం. సెట్ ఎయిట్ లోకి వెళ్ళేసి ఇక్కడ న్యూ ఫోల్డర్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి న్యూ ఫోల్డర్ ట్వంటీ వన్. ఇది సింగిల్ గా మనం బూటీ తీసుకోవాలనుకుంటే ఇలా, లేదు ఈ మొత్తం సెట్ మొత్తం మనం కాపీ చేసుకోవాలనుకుంటే ఎప్పుడు కానీ గుర్తు పెట్టుకోండి, ఇక్కడ మనకి ఖాళీ బాక్సెస్ ఉన్నాయి కదా, దీన్ని క్లిక్ చేస్తేనే ఇలా మల్టిపుల్ గా మనకి తీసుకుంటది. లేదు అని అనుకునేది ఉంటే మనకి ఇది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా. సో ఏదైనా కూడా ఒక సెట్ లోకి వెళ్ళి మనం ఈ డిస్ప్లేకి మనం తీసుకోవాలి అని అనుకుంటే దీన్ని ఈ ఖాళీ బాక్స్ క్లిక్ చేసుకొని మనం ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉంది చూడండి, ఇది మనకి సేవ్ బటన్. అంటే మనం ఇందులో ఏదైతే పెన్ డ్రైవ్ లో ఉందో ఆ డిజైన్ ని డిస్ప్లేకి తీసుకొచ్చాము. సో ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. అండ్ ఇంకొకటి, చాలా మంది కస్టమర్స్ వీడియో ఫస్ట్ చూడండి, చూసాక దాని తర్వాత మీరు ప్రయోగం అనేది చేయండి. ఎందుకంటే చాలా మంది కస్టమర్లు ఇది తెలియక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెండు డిలీటెడ్ ఆప్షన్స్. అంటే మనకి పెన్ డ్రైవ్ లోకి వెళ్ళి ఏవైతే డిజైన్స్ ఉన్నాయో అవన్నీ ఫార్మాట్ అయిపోతాయి. ఇవి రెండు అస్సలు క్లిక్ చేయకండి. చాలా మంది ఇది పెన్ డ్రైవ్ గుర్తుంది కదా అనేసి దీన్ని క్లిక్ చేస్తున్నారు. వీడియో మొత్తం చూస్తే దీంట్లో చిన్న చిన్న టిప్స్ అనేది మేము ఖచ్చితంగా చెప్తాము. అందుకనేసి మొత్తం ఫస్ట్ ఒకసారి వీడియో చూసాక దాన్ని డౌన్లోడ్ అన్న చేసుకోండి, లేదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అన్న చేసుకోండి. సో మనం ఇప్పుడు కాపీ చేసిన దాన్ని డైరెక్ట్ ఇది బ్యాక్ బటన్ అంటారు. డైరెక్ట్ బ్యాక్ వెళ్ళిపోతే మనం కాపీ చేసింది ఇప్పుడు కాపీ అయిపోయి మనకు డిస్ప్లే మీద కనిపిస్తుంది. దాని తర్వాత పెన్ డ్రైవ్ తీసేసేయండి. చాలా మంది పెన్ డ్రైవ్ ఇలానే పెట్టి వర్క్ చేస్తున్నారు. పెన్ డ్రైవ్ ఖచ్చితంగా హీట్ అవుతుంది అండ్ దీనికి వైరస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఏ డిజైన్ పడితే ఆ డిజైన్ కూడా మీరు కాపీ చేసుకోకండి, ఎందుకంటే కొన్ని డిజైన్స్ కి వైరస్ కూడా ఉంటది. అండ్ అంతేకాదు, కొన్ని మిషన్ అంతా చాలా చక్కగా ఉంది కానీ లోపల మొత్తము వర్క్ సరిగా రావట్లేదు అని అంటే కొన్ని కొన్ని డిజైన్ ఫాల్ట్ అయి ఉండొచ్చు, కొన్ని కొన్ని మనకి థ్రెడ్ ఫాల్ట్ అయ్యి కూడా ఉండొచ్చు. సో అవన్నీ మీరు చెక్ చేసుకుంటేనే మనకి ఈ మిషన్ అనేది అర్థమవుతుంది. సో మీరు ఎక్కడైనా కూడా ఒక సేఫ్టీ ప్లేస్ లో పెన్ డ్రైవ్ అనేది మీరు పెట్టేసుకొని మీరు ఇంకా డిజైన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఏదైనా కూడా మనకి డెమో అనగానే భయపడకండి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ఎందుకంటే చాలా మంది ఇంత పెద్ద మిషన్ కదా మేము ఎలా రన్ చేసుకోవాలా అనేది అనుకుంటున్నారు. సో మనం పెన్ డ్రైవ్ పెట్టుకొని మనం ఇదంతా కాపీ చేసుకున్నాం కదా, ఓన్లీ ఈ ఫోర్ ఆప్షన్స్ అనేది మీకు అర్థమైతే మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. సో ఈ ఈ నెక్స్ట్ వీడియోలో నేను ఈ ఫోర్ ఆప్షన్స్ ఎలా మనం యూజ్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు, వీడియో చూస్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కంపల్సరిగా బెల్ అనేది మీరు నోటిఫికేషన్లో పెట్టుకుంటే నేను మన త్రిపుల్ ఆర్లో ఏవైతే ఎంబ్రాయిడరీ మిషన్స్ కానీ, లేకపోతే డెమోస్ కానీ, లేకపోతే డివైజెస్ కానీ ఏ వీడియో తీసినా కూడా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఇంకా వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. Thank you for watching.